Hi అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను ఫస్ట్ శుక్రవారమే వరలక్ష్మి వ్రతం చేసుకున్నానండి. నెక్స్ట్ వారం నాకు కుదరదని చెప్పేసి ఈ వారమే చేసుకున్నాను అనమాట. పూజ అయితే చాలా మంచిగా జరిగింది. అందరికి తాంబూలాలు కూడా ఇచ్చేసాను అనమాట. అయిపోయిన తర్వాత ఇంక వీడియో తీస్తున్నాను. మార్నింగ్ నుంచి ఇంట్రడక్షన్ వీడియో తీయడానికి కుదరలేదండి. మార్నింగ్ 4:30కి లేచాను అనమాట. అన్నీ సరిపోయాయి. ఇప్పటిదాకా 2:33 అవుతుందన్నమాట. ఇప్పటిదాకా అన్నీ సరిపోయాయి, తీయడం కుదరలేదనమాట. అందుకే నేను తీసిన కొన్ని వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తానన్నమాట. చూసేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా లేచి ఇంకా మార్నింగ్ ఇదంతా కడిగేసానండి. కడిగి బయట కూడా కడిగేసి ముగ్గేసాను అనమాట. ఇప్పుడు మా అమ్మాయి ఏం చేస్తుందో చూపిస్తాను రండి. మా అమ్మాయి కూడా 4:30కి లేచేసింది అనమాట. తనకు బాగా ఇష్టం ఇవన్నీ చేయడము, బాగా హెల్ప్ చేసిద్ది. ఇదిగోండి పూజిస్తుంది అనమాట. ఇలాగ పసుపు తోటి ఇదంతా పూజిస్తుంది. తనకి ఇష్టం, ఎంత ఇష్టమో అనమాట ఇవన్నీ చేయడం. బాగా హెల్ప్ చేసిద్ది ఇలాంటి విషయాల్లో. నేను కూడా అన్నీ చేయాలనిద్ది, ముగ్గు వేయాలనిద్ది, ఇలా చేయాలని అనిద్ది అనమాట. ముగ్గు అయితే ఇలా వేసేసానండి. తర్వాత ఇదంతా పూజించేసాను అనమాట. ఈ పూజించిన తర్వాత ఇంకా లోపలంతా క్లీన్ చేసేసాను, హౌస్ ఊడ్చి తుడిచేసేసాను అనమాట. ఇల్లంతా సర్ది ఇంకా ఇలా ఊడ్చి తుడిచేసాను. దాని తర్వాత ఇంకా నేను స్నానం చేశాను అనమాట. ఇంకా ప్రసాదాలు అన్నీ చేయాలి కదా అని చెప్పి నేను స్నానం చేశాను. స్నానం చేసిన తర్వాత ఇలాగ ప్రసాదాలకి నానబెట్టుకున్నాను అనమాట. మినపగుండ్లు, ఇలాగ పచ్చిపప్పు పూర్ణాలకి, మినపగుండ్లు గారెలకి, చింతపండు పులుసేమో పులిహారకి, ఇలా గుగ్గిలికేమో శనగలు నానబెట్టా అనమాట. ఇదిగోండి మినపప్పు అయితే వడబోసేసాను అనమాట మిక్సీలో వేయడానికి. చింతపండు పులుసేమో ఉడుకుతుందనమాట. ఇంకా తర్వాత పచ్చిపప్పు ఉన్నాయి కదా, పూర్ణాలకి పచ్చిపప్పు ఉడకబెడుతున్నాను అనమాట కుక్కర్లో. ఇలాగా అన్నీ పెట్టేశానండి పొయ్యి మీద. ఇంకా పులిహార చేయాలి కదా, పులిహారకి రైస్ కూడా పెట్టేశాను అనమాట. రైస్ కుక్కర్ పెట్టేశాను అనమాట పులిహారకి ఇలాగా. ఇదిగోండి ఇవన్నీ అవుతూ ఉన్నాయి అనమాట. ఇంకా శనగలేమో ఇలా వడపోసి పెట్టాను అనమాట. పచ్చి శనగలే పెడతారు కదా, సో అందుకని ఇలా వడపోసి పెట్టేశాను నాన్వి. ఇంకా తర్వాత ఇదిగోండి బయట అయితే ఇలా ముగ్గేసాను అనమాట. అంటే ఆ బయట కాకుండా ఇలాగ ఇంటి ముందు ఇలా ముగ్గేసి తర్వాత ఇలా ఫ్లవర్స్ తోటి చేశానండి. పంచలో ఇలాగ కొంచెం డెకరేషన్ చేశాను అనమాట సింపుల్గా. ఇదిగోండి ఇలా చేశాను అనమాట అక్కడ గడప దగ్గర. ఇంకా తర్వాత మా అమ్మాయి నేను రెడీ అయిపోయాయండి. మా అమ్మాయి అయితే ఇలా రెడీ అయిందనమాట. నేను ఈ శారీ కట్టుకున్నాను అనమాట. ఇది నా పెళ్లి చీర, మా తలంబ్రాల శారీ అనమాట ఇది. సో ఇంక ఇలా రెడీ అయిపోయి ఇంకా పూజ అనేది స్టార్ట్ చేసామండి. పూజ అయితే చాలా మంచిగా జరిగిందండి, చాలా బాగా జరిగిందనమాట. ఇంకా పూజ కంప్లీట్ అయింది కదా, తాంబూలు ఇవ్వడానికి అన్నీ రెడీ చేసి పెట్టాను అనమాట. ఇక్కడ ముత్తైదువులు కూడా అందరూ వచ్చేసారనమాట. సో ఇలా రెడీ చేసి పెట్టాను. ఇల్లు అయితే కొంచెం అలానే ఉందండి, హడావుడి హడావుడిగా చేశాను కదా, అవన్నీ సర్దాలన్నమాట. తర్వాత ఇంకా హడావుల్లో ఎక్కడంటే అక్కడ పెట్టేశాను అనమాట. సో ఇలా ఉంది ఇల్లు. ఇంకైతే పూజ ఎలా చేసుకున్నానో చూపిస్తాను రండి, ఎలా డెకరేట్ చేశానో చూపిస్తాను. ఇలా సింపుల్గా చేసుకున్నానండి. అమ్మవారికి చీర, ఇంకా ప్రసాదాలు ఇంకా పళ్ళు అన్నీ పెట్టానమాట. ప్రసాదాలు అన్నీ చేసిన తర్వాత ఒకసారి చూపిద్దాం అనుకున్నాను ఏమేమి చేశానని, కానీ ఇంకా హడావుల్లో కుదరలేదండి. ఇంకా పూజకి లేట్ అయిపోతుందని చెప్పి కూర్చున్నాను అనమాట. అది కాక నా ఫోన్ కొంచెం ప్రాబ్లం వచ్చిందనమాట. నా ఫోన్ వర్క్ చేయదు కాలేదు, సో అది కొంచెం ప్రాబ్లం అయిపోయిందనమాట ఇంకా వీడియోస్ తీయడానికి. ప్రసాదాలు అయితే ఏమేం చేశానంటే అండి, ఇంకా దద్దోజనము, పులిహార, పాయసం, గుగ్గిళ్ళు, ఇంకా పూర్ణాలు, గారెలు, ఇంకా అప్పాలు, ఇంకా పానకము, ఇంకా ఇంకొకటి ఏంటంటే పాలు, ఇవన్నీ పెట్టానన్నమాట. ఇంకా మంచిగా అయితే పూజ అయిపోయింది. తర్వాత మా అమ్మాయి దండం పెట్టుకుంటుంది అనమాట. పూజ అయిపోయిన తర్వాత ఇలాగా ఇంక మా అమ్మ అయితే నాతో పాటు నేను బయట వేసానని చెప్పి ముగ్గు కలర్స్ది తను లోపల వేసింది అనమాట. ఇలాగా తనే ఇలా సన్ఫ్లవర్ లాగా గీసి తను కలర్స్తో పెట్టి తర్వాత ఫ్లవర్స్ అన్ని ఇలా డెకరేట్ చేసింది అనమాట. నేనైతే ఇంత కూడా హెల్ప్ చేయలేదు, నా పని నాకే సరిపోయింది అనమాట. తను నా ముగ్గు నేను ఇక్కడ ముగ్గు వేసుకుంటా అని చెప్పి వేసుకుందనమాట. తర్వాత పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అందరికీ తాంబూలాలు ఇస్తున్నాను అనమాట. తాంబూలాన్ని రెడీ చేసి పెట్టాను కదా, ఇంక ఇప్పుడైతే ఇస్తున్నాను అనమాట తాంబూలాలు. కొంచెం టెన్షన్ పడ్డానండి, ప్రసాదాలన్నీ టైంకి కంప్లీట్ అవుతాయా లేదా అని కొంచెం టెన్షన్ వేసింది అనమాట. ఆ మార్నింగ్ నుంచి ఫాస్ట్ ఫాస్ట్గా చేశాను అన్నిటికీ, కానీ ప్రసాదాలు కొంచెం లేట్ అయిపోయాయి అనమాట. పూజ టైంకి అవుతుందా లేదా అని కొంచెం భయపడ్డాను, కానీ టైంకి అయిపోయిందనమాట. పూజ అయితే మంచిగా జరిగింది. ఇది నాకు ఇష్టమైన పండుగ అనమాట వరలక్ష్మి వ్రతం. యాక్చువల్గా ఏంటంటే నెక్స్ట్ వీక్ చేసుకునేదాన్ని, కానీ నెక్స్ట్ వీక్ కుదరదని చెప్పి ఒక జర్నీ ఉందన్నమాట. ఆ రోజు జర్నీ చేయాలి. సో అలా పూజ చేసుకొని మనం బయటికి వెళ్ళలేం కదా, ఇంట్లో ఉంటే ఇంట్లో నిద్ర చేస్తే మంచిది కదా అన్నారు అత్తయ్య. సో అందుకని చెప్పి ఈ వారమే చేసుకున్నాను అనమాట. ఇంకా ఈ వారం అంటే ప్రశాంతంగా చేసుకోవచ్చు కదా, ఆ రోజు జర్నీ పెట్టుకొని చేసుకోవాలంటే కష్టం కదా. ఇంకా ఇంత పని చేసుకొని మళ్ళీ జర్నీ చేయాలంటే కష్టం. ఈవినింగ్ టైం ఈ ప్రసాదాలు ఇవన్నీ చేసుకొని మళ్ళీ ఇల్లంతా సర్దుకునేసరికి చాలా టైం పట్టింది కదా. సో అందుకని ఈ వారమే చేసుకుందామని చెప్పి ఈ వారమే చేసుకున్నాను అనమాట. ఈ రోజు కూడా చాలా మంచిదంట, నాగపంచమి కూడా అన్నారనమాట. ఇంకా వరలక్ష్మి వ్రతం రోజు మాత్రం ఇంకా మార్నింగ్ 4:30కి లేచాను కదా, ఏం తినలేదు అప్పటి నుంచి. ఇంకా మధ్యాహ్నం 2:30 3కి ఏమో తిన్నాను అనమాట. అయినా కానీ కొంచెం కూడా ఆకలి వేయలేదండి. అది ఇంకా దేవుడు ఆ ఓపిక ఇస్తాడో లేకపోతే మనకి చేయాలని సంకల్పం ఉండిద్ది కదా అని చేసేస్తామో తెలియదు, కానీ మామూలు విడి రోజుల్లో అయితే ఇంకా ఆకలి వేసేసిద్ది కదా మనకి. ఈ తినలేదు ఇంక ఇప్పటిదాకా అంటేనే మనకి మన మైండ్ మనకి ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అని చెప్పేసిద్ది అనమాట స్టొమక్కి. సో ఏమో తెలీదు, ఇలాంటి పండగల టైంలో మాత్రం అసలు అనిపించదు అనమాట ఆకలేస్తుందని చెప్పి. నేనైతే దాని గురించే మర్చిపోయాను అనమాట. చాలా మంచిగా అనిపించింది. ఇంకా ఇది చేసుకుంటే ఏంటంటే మన నమ్మకం ఏంటంటే మన ఇల్లు ఎప్పుడు సిరి సంపదలతో ధనధాన్యాలతో ఉంటుంది, మనకి మంచిగా ఫుడ్ అంతా మంచిగా దొరుకుతుంది ఎప్పుడు అనేది ఒక మనకి ఒక పాజిటివ్నెస్ వస్తుంది అనమాట. అంటే ఎప్పుడు మనం చేసుకున్నామో మనకి మంచి జరిగిద్ది అని ఒక పాజిటివ్నెస్ వస్తుంది అనమాట. ఈ చేసుకున్న వాళ్ళకి అంతే అనమాట. అన్నీ ఏదైనా ఇంట్లో ఇలాంటి వ్రతం చేసుకుంటే ఏంటంటే వాళ్ళ ఇల్లు ఎప్పుడూ సిరి సంపదలతోటి మరియు వాళ్ళకి ఎప్పుడు ఫుడ్కి కానీ ఇంకా దేనికి లోటు లేకుండా వాళ్ళ ప్రశాంతంగా ఉండిద్ది అనేది ఒక నమ్మకం అనమాట. ఇంకా ఇలా మంచిగా వ్రతం చేసుకుంటే మన ఫ్యామిలీ అంతా మంచిగా ఉండిద్ది అని ఒక నమ్మకం. అంటే ప్రశాంతంగా, ఆరోగ్యంగా, మరియు మనకి ఏదైనా అంబిషన్ ఉంటే మన పర్సనల్ అంబిషన్స్ అవన్నీ తీరటానికి కూడా యూజ్ అవుతుంది అనమాట. మన కెరీర్ పరంగా కానీ ఇవన్నీ కూడా మంచిగా అవుతాయండి. ఇలా వ్రతం చేసుకోవడం చాలా మంచి జరుగుతుందన్నమాట అందరికీ. ఇంకా తాంబూలాలు అయితే నేను ఇలా ఇస్తుంటే ఇంకా మా అమ్మ ఏం చేస్తుందంటే తాంబూలాలకి బదులు ఇలా చాక్లెట్స్ ఇస్తుంది అనమాట అందరికీ. నువ్వు తాంబూలాలు ఇస్తున్నావు కదా, నేనైతే చాక్లెట్స్ ఇస్తానని చెప్పి అందరికీ అలా చాక్లెట్స్ ఇస్తుంది అనమాట. అంటే నేను ఏది చేస్తే అది చెయ్యాలి, అది వంట అయినా ముగ్గైనా లేకపోతే ఏదైనా పని అయినా అన్నీ అనమాట, అన్నీ చేయాలనిద్ది. తాంబూలాలు కూడా ఇచ్చేసాను అనమాట. అన్నీ అయిపోయాయి. ఇంకా తాంబూలాలు ఇవ్వడం కూడా కంప్లీట్ అయిపోయింది. తర్వాత తస్ట్రీకా వాళ్ళ ఫ్రెండ్ వచ్చిందనమాట, వాళ్ళ మమ్మీ కూడా వచ్చిందనమాట. మేమిద్దరం ఫ్రెండ్స్, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అనమాట. చాలా తక్కువ టైంలోనే మంచి ఫ్రెండ్స్ అయ్యారు వాళ్ళు, మేము కూడా మంచి ఫ్రెండ్స్ అయ్యామన్నమాట. పూజా ప్రసాదాలు ఇది ఒక ఎత్తు అయితే ఇంకొకటండి, ఇదిగోండి ఇల్లు చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయడం అనేది ఒక పెద్ద పెద్ద టాస్క్ అనమాట, మామూలు టాస్క్ కాదు. అది ఆడవాళ్ళకే సాధ్యం అనమాట, వాళ్ళకి ఉన్న ఓపిక ఎవరికి ఉండదు కదా అని చెప్పాలి నిజంగా చెప్పాలంటే. చూడండి ఇదంతా క్లీన్ చేశాను అనమాట. ఇదంతా క్లీన్ చేయడానికి ఎంత టైం పట్టిందో. ఇంకా క్లీన్ చేసేసుకొని ఈవినింగ్ అంతా తుడిచేసుకొని ఇల్లు, తర్వాత మళ్ళీ రెడీ అయిపోయి ఇంకా ఈవినింగ్ పూజ చేసేసాను అనమాట. ఇంకా ఈవినింగ్ పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి. కానీ మార్నింగ్ 4:30 నుంచి ఇంకా ఈవినింగ్ 5:30 దాకా ఖాళీ లేదు అసలు. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ముగుస్తుందండి. పూజ అంతా అయిపోయింది, బాగా జరిగిందనమాట.
వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫర్దర్ అప్డేట్ కోసం. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటా అండి. నమస్తే.